ఇందాక నేను చెప్తున్న భూములు ఫారెస్ట్ భూమి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొస్తున్నాను. జంగారెడ్డిగూడెం నుంచి మీరు అంటున్నారు కదా సాక్ష్యాధారాలు చూపించమని, మాకు అరాచకాలు ఎక్కడున్నాయని ముఖ్యమంత్రి గారు చెప్తున్నాను. సర్వే నెంబర్ 1 పట్టాయిగూడెం గ్రామంలో 400 ఎకరాలు, పట్టాయిగూడెం గ్రామంలో 400 ఎకరాలు అటవీ భూములు మీ తెలుగుదేశం నాయకులు మిగతా అధికారులతో కలిసి 400 ఎకరాలు కబ్జా చేశారు. దాని మీద విచారణ జరిపించండి. మీరు జ్యుడిషియరీ అని చెప్పారు, జ్యుడిషియల్ ఎంక్వైరీ అన్నారు, ఈ రోజు కావలేదు. మీకు ప్రూఫ్ కావాలంటే నేను చాలా పంపిస్తాను మా జన సైనికుల చేత. ముఖ్యమంత్రి గారికి చెప్తా ఉన్నాం, మీరు ఒకసారి మీ వాళ్ళని పంపించండి, మీ అధికారులు పంపించండి. ఈ 400 ఎకరాలు ఈ బుట్టాయిగూడెంలో ఎట్లా పోయినాయి, ఎవరు కబ్జా చేశారు? దెందులూరు ఎమ్మెల్యేకి ఇక్కడ ఏం పని? దెందులూరులో ఉండే ఒక ఆకు రౌడీకి, ఒక గాలి రౌడీకి, ఒక వీధి రౌడీకి బుట్టాయిగూడెంలో అటవీ భూములు చోరీ చేయడానికి ఏం పని, కబ్జా చేయడానికి ఏం పని? అలాగే మన ఎమ్మెల్యే గారు పీతల సుజాత గారికి కూడా చెప్తున్నాను, అమ్మా మీరు ఇక్కడ గెలిచారంటే జనసేన మీకు అండగా ఉందని మర్చిపోకండి. మీరు 2014 ఎన్నికల్లో మా వాళ్ళందరూ, మా యువత, మా సైనికులు, మన ఆడపడుచులు అందరూ మిమ్మల్ని మనస్ఫూర్తిగా గెలిపించారు. అలాంటిది మీరు కూడా వాళ్ళతో చేరి మా జన సైనికుల మీద కేసులు పెట్టించి ఫ్లెక్సీలు పెట్టకూడదు అలా బెదిరిస్తే